Hey guys, welcome back to my new video. Okay guys, ఈరోజు మీకైతే నేను వీడియోలు ఎట్లా వైరల్ చేయాలో చూపిస్తా, హండ్రెడ్ పర్సెంట్ ప్రూఫ్తోనే చూపిస్తా. కాకపోతే ఏంటంటే వీడియోని మొత్తం చూడలేదు, స్టార్ట్ నుంచి ఎండ్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. సగం సగం చూస్తే మీకు అసలు అర్థం కాదనమాట, చూసి కూడా వేస్ట్ అయిపోతుంది. సో గైస్, మీకు నేను క్లియర్గా కనిపిస్తున్నా లేదో నాకు తెలియదు, ఎందుకంటే గైస్ ఇక్కడ చూసినా మొత్తం మోడం మోడమే ఉంది అండ్ ఇక్కడ సన్ కూడా లేదు. గైస్ చూడండి, వెదర్ చూడండి ఎట్లా ఉంది, మొత్తం ఏడో చూసినా మొత్తం మోడం మోడమే. అండ్ చూడండి, మీకు రీల్స్ ఎట్లా వైరల్ చేయాలో నేను చూపిస్తా, ప్రూఫ్తో చూపిస్తా, కాబట్టి వీడియో మొత్తం చూడండి, ఓకేనా? Let's go. మీకు ఒక వీడియో చూపిస్తా చూడండి, అండ్ అది చూసిన తర్వాత మీ ఫీలింగ్ ఏదో కామెంట్స్లో కామెంట్ చేయండి, అండ్ నా ఫీలింగ్ ఏదో మీ దగ్గర షేర్ చేస్తా, ఓకేనా? ఫస్ట్ ఒకసారి ఈ వీడియో చూడండి.
హే గైజ్ అందరికీ, సో నేను ఏం చెప్తున్నా అంటే ఏం కమెంట్లు రా వేస్ట్ చెత్త నా కొడుకులారా అసలు తూ. ఇగో ఈడ కాలింది కాలింది అంటే లైక్ చాలా మంది అడిగినారు ఎట్లా కాలింది చెప్పక్క ప్లీజ్, ఆడెట్లా కాలింది అది ఇది అని అడిగినారు. సో.
వీడియో మొత్తం చూసిరా? ఆమె ఫస్ట్ స్టార్టింగ్ ఇలా చున్నీ చున్నీ తీసి పక్క పెడుతుంది, ఎందుకు? మన ఫోకస్ మొత్తం దానిపైన ఉంటుంది. అప్పుడు ఏమవుతుంది, ఆమె వీడియోని మొత్తం మనం ఫుల్గా చూసినట్టు ఉంటుంది, ఫుల్ వాచ్ టైం వస్తుంది. అప్పుడు ఇన్స్టాగ్రామ్ వాళ్ళకి ఏమనిపిస్తుంది, అరే మీ వీడియోలో అయితే చాలామంది ఫుల్ చూస్తున్నారు, ఏదో మంచిగా ఉంది కాబట్టి అప్పుడు ఇంప్రెషన్ ఇంకా ఎక్కువ మందికి పంపిస్తారు. అప్పుడు వాళ్ళు కూడా ఏం చేస్తారు చూడండి, ప్రతి వీడియోలో ఇట్లా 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 చూపిస్తారు. ఎందుకు స్టార్టింగ్లో చూపిస్తే ఎందుకు, మన ఫోకస్ మొత్తం దానిపైకి పోవాలి, ఫుల్గా వీడియోని చూడాలి. అలా అర్థం ఇంటర్వ్యూ కూడా చూసిన చాలామంది ఇంటర్వ్యూలో కూడా క్వశ్చన్ అడిగారు, ఎందుకు మీరు ఇట్లా ప్రతి కెమెరా స్టార్ట్ చేసిన తర్వాత నేను చదువుకుంటారు, ఎందుకు మన ఫోకస్ స్టార్టింగ్ దానిపైకి పోవాలని అండ్ వీడియో మొత్తం చూడాలని, అదే ఆమె ట్రిక్. అందుకే ఆమె ఇంత తొందరగా వైరల్ అయింది. అండ్ ఇప్పుడు ఆమె మీ టాలెంట్ ఏదో గుర్తించండి ఫస్ట్. మీరు బాగా లిప్సింగ్ చేస్తారా, డ్యాన్స్ చేస్తారా, లేదంటే కామెడీ చేస్తారా, యాక్షన్ చేస్తారా, దాన్ని చూసినట్టు తగ్గట్టు వీడియోలు చేయండి, పక్కా వైరల్ అవుతాయి. కాకపోతే టైం పడుతుంది అంతే. ఎందుకంటే ఇన్స్టాగ్రామ్లో కదా మంచి వీడియోలు తొందరగా వైరల్ కావు, చెడ్డ వీడియోలు చాలా తొందరగా వైరల్ అవుతాయి. ఎట్లా అంటే గలీజ్ మాటలు మాట్లాడితే ఇంకా ఏదేదో చూపిస్తే తొందరగా వైరల్ అవుతాయి. ఇంకా మనం మంచి మంచి వీడియోలు తీస్తే తొందరగా వైరల్ కావు. కాబట్టి హార్డ్ వర్క్ చేయండి, ఏదో ఒక రోజు మనకు టైం వస్తుంది, కానీ వస్తుంది, అది లేట్ అయినా పర్లేదు కానీ టైం వస్తుంది. అందుకే రాంగ్ వేలో వెళ్ళకండి అసలు తొందరగా. ఏంటంటే నేను ఫేక్ గర్ల్ మీద ఒక రోస్ట్ వీడియో తీస్తున్నా, అందుకే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. చాలామంది వీడియోలు చూస్తారు కానీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేరు, ఓకేనా? ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియో రోస్టింగ్ వీడియో వస్తుంది, చాలా క్రేజీగా వస్తుంది. గలీజ్ మాటలు ఏముంటుంది, జస్ట్ నార్మల్గా అంతే, ఓకేనా? గలీజ్ మాటలు మనం మాట్లాడడం మన వైరల్ కావడానికి కోసం. సో గైస్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you so much for watching.